ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరో సంచలనాత్మకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ జనవరి నెలలో డ్వాక్రా మహిళలకు ఒక శుభవార్త అయితే అందించబోతున్నారనమాట. సో అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవడైనా అయితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా సున్నా వడ్డీ పథకం అనేది అమల్లో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. బ్యాంకుల్లో మీరు ఎంత లోన్ తీసుకున్నా కానీ ఆ లోన్కి వచ్చే వడ్డీ మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాఫీ చేస్తారనే విషయం కూడా అందరికీ తెలిసిందే. అంటే ఆ లోనుకు వచ్చిన వడ్డీ ఎంతైతే ఉందో అది నేరుగా లబ్ధిదారులు అంటే ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో 10 మంది ఉంటారో ఆ 10 మందికి వాళ్ళ వాళ్ళ సొంత ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తారు. ఇలా ఉన్న తరుణంలో మనకి YSR Cheyutha అనే పథకం కూడా ఉంది. ఎవరైతే 40 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ YSR Cheyutha పథకం ద్వారా ఏటా 18,750 రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ 2024 సంవత్సరానికి సంబంధించి ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ డబ్బులను జనవరి నెలలో విడుదల చేయబోతున్నారు. ఇటు డ్వాక్రా మహిళలకు అటు 40 సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అనేవి అందబోతూ ఉన్నాయి. ఈ డబ్బులు అనేవి ప్రతి ఒక్క ఖాతాల్లో కూడా జమ అవుతాయి. జనవరి 6వ తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండే అధికారులు మరియు వాలంటీర్ల ద్వారా వెరిఫికేషన్ ప్రక్రియ అనేది మొదలు కానుంది. ఈ వెరిఫికేషన్లో ప్రతి ఒక్క మహిళ తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ పూర్తయిన మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది జమ అవుతాయి. అదేవిధంగా ఇన్కమ్, క్యాస్టు, ఆధారు, రేషను ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. వీటన్నింటినీ కూడా ఒక సెట్ జిరాక్స్లు అనేవి తప్పనిసరిగా మన గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండే అధికారులకైతే అందజేయవలసి ఉంటుంది. ఆ తర్వాతనే జనవరి 14, 13 తేదీల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తారు. 45 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళ కూడా ఈ 18,750 రూపాయలు అనేవి అందబోతున్నాయి. డ్వాక్రా మహిళలకైతే రెండు పథకాలు వస్తాయి. సున్నా వడ్డీ పథకం, ఈ వైఎస్ఆర్ చేయూత.